Welcome back to Karthi Shlok channel అండి. ఈరోజు వీడియోలో విద్యా దృక్పథాల నుంచి పార్ట్ ప్రాక్టీస్ బిట్స్ ఎయిట్ చెప్పబోతున్నాను. ఇంపార్టెంట్ క్వశ్చన్ చెప్పబోతున్నానండి. డైరెక్ట్ ఆన్సర్ చెప్పేస్తాను. ఫస్ట్ క్వశ్చన్, మన జీవన విధానాన్ని, జీవన శైలిని సూచించేది? కరెక్ట్ ఆన్సర్ సంస్కృతి. సిక్స్త్ క్వశ్చన్, వ్యక్తికి సమాజానికి గమ్యాలను, లక్ష్యాలను నిర్ధారించేది? కరెక్ట్ ఆన్సర్ is సంస్కృతి. ట్వెల్త్ క్వశ్చన్ అండి, మానవుడు సమాజ సభ్యుడిగా అలవర్చుకున్న విశ్వాసాలు విశ్వాసాలు విజ్ఞానం కామ నైతిక విలువలు కామ కళలు కామ సంప్రదాయాలు కామ మర్యాదలు మొదలైన వాటితో కూడుకున్న సంశ్లిష్ట రూపమే సంస్కృతి అని అని అన్నది. Correct answer is E B Tylor. Next fifteenth question, సాంకేతిక పరమైన నిరంతర నిరంతరమైన సముచితమైన ప్రగతిశీల ప్రక్రియ సంస్కృతి అని అన్నది. Correct answer is Knight. Sixteenth question అండి, మనిషి నియమాలకు నిత్యం కొనసాగే అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి చెందిన తర్వాత సర్వసాధారణమైన ప్రమాణబద్ధమైన భావా భావాలను, వైఖరులను, అలవాట్లనే సంస్కృతి అని అన్నది. Correct answer is Young. Next nineteenth question అండి, సంస్కృత విలంబన అనే భావన తొలిసారిగా విశదీకరించినది ఎవరు? Correct answer is W F Ogburn. Next question అండి, twentieth question, W F Ogburn ఒక dash. Correct answer is American సామాజిక శాస్త్రవేత్త. నెక్స్ట్ ట్వంటీ సిక్స్ క్వశ్చన్ అండి, ఆకలితో వచ్చిన అతిథులను దైవంతో సమానంగా చూడాలన్న జ్ఞానాన్ని కలిగించే భారతీయ సంస్కృతి లక్షణం? కుటుంబ జీవనం. ట్వంటీ నైన్త్ క్వశ్చన్ అండి, అమెరికాలో తనకిచ్చిన ఐదు నిమిషాల కాలంలో భారతీయ మతం, హిందూ మతం గురించి ఉపన్యసించే ముందు సోదరి సోదరీమణులారా అని సంబోధించింది? Swami Vivekananda. Thirty six question అండి, ఈ ప్రక్రియను వూంబ్ టు టోంబ్, తల్లి గర్భం నుంచి సమాధి వరకు సాగేది అంటారు. ఏమని? సాంఘీకరణ. నెక్స్ట్ ఫార్టీ క్వశ్చన్ అండి, వ్యక్తి బాల్యంలో కుటుంబ సభ్యులతో జరిగే సాంఘీకరణ ప్రక్రియను ఏమంటారు? ప్రాథమిక సాంఘీకరణ.
సెవెంటీ నైన్ అండి. దేశ భవిష్యత్తు తరగతి గదిలో రూపుదిద్దుకుంటుందని తెలిపిన కమిషన్ కొఠారి కమిషన్. ఉపన్యా ఎయిటీ వన్ క్వశ్చన్ అండి. ఉపన్యాసాలు కామ ప్రవచనాలు కామ ప్రయాణాలు, రేడియో, దూరదర్శిని, అంతర్జాలం మొదలైనవి ఈ కోవకు చెందినవి ఈ కోవకు చెందిన ప్రతినిధి సంస్థలండి. అవి యాదృచ్ఛిక విద్య. నెక్స్ట్ నైన్టీన్త్ క్వశ్చన్ అండి. ఆదర్శ ఉపాధ్యాయులైన తల్లుల సమక్షంలో అందించే సహజమైన, ప్రభావవంతమైన నిరంతర విద్యను అందించే ప్రదేశమే ఇల్లు అని అని అన్నది. Correct answer is Froebel. One nought nine question అండి. థామస్ ఆల్వా ఎడిసన్ కనిపెట్టిన బల్బు సమాజం అందరం ఉపయోగించుకుంటున్నాం. ఇది ఏ సంస్కృతి ఇది సంస్కృతి ఏ లక్షణం? కరెక్ట్ ఆన్సర్ is సంస్కృతి పంచుకునేది. వన్ టెన్ క్వశ్చన్ అండి. చెప్పులతో గుడిలో ప్రవేశించకూడదు అనేది సంస్కృతి ఏ లక్షణాన్ని తెలియజేస్తుంది? కరెక్ట్ ఆన్సర్ is సంస్కృతి అమూర్తమైంది. వన్ థర్టీ సెవెన్ క్వశ్చన్ అండి. నికోమియస్ నికోమియం ఎథిక్స్ గ్రంథకర్త నికోమియం ఎథిక్స్ గ్రంథకర్త ఎవరు? అరిస్టాటిల్ అండి. వన్ థర్టీ ఎయిట్ క్వశ్చన్, ఆలోచిస్తూ గడిపే జీవితమే అత్యున్నత జీవితం అని నికోమియం ఎథిక్స్ గ్రంథంలో పేర్కొన్నవారు? అరిస్టాటిల్. మనుషుల జీవిత ఆదర్శాలే విలువలు అని విలువను నిర్వచించిన వారు మనుషుల జీవిత ఆదర్శాలే విలువలు అని విలువను నిర్వచించిన వారు ఎవరు? Correct answer is K C Ottaway. K C Ottaway.